నమస్తే, TRUTHNEWS కు స్వాగతం. స్థానిక నాయకులను నమ్ముకుంటే నా కష్టానికి సుఖానికి మంచికి చెడుకు అన్నింటికీ మీకు అండగా ఉంటామని, వలస నాయకులను నమ్ముకుంటే మన భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోతుందని YSRCP పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్నంరెడ్డి అదీప్ రాజ్ అన్నారు. పెందుర్తి పాత ఊరు రామాలయం వద్ద ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన ఈ ప్రాంతానికి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయనకు స్థానికులు ఘన స్వాగతం పలుకుతూ బ్రహ్మరథం పట్టారు. పెందుర్తి రామాలయం వద్ద ఆడపడుచులు హారతిచ్చి దీవించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆయన మాట్లాడుతూ, స్థానికంగా మీ కష్ట సుఖాలు తెలిసి ఉన్న నాయకులకు టీడీపీ పార్టీ సీటు ఇవ్వకుండా JANASENA తరపు నుంచి వలస నాయకులకు ఇచ్చిందని, వారు గెలిచిన తర్వాత అడ్రస్ లేకుండా పోతారని, ఏది అవసరం వచ్చినా ఎవరిని కలవాలో ఇక తెలియక ప్రజలు ఇబ్బంది పడతారని తెలిపారు. గత ఐదేళ్లుగా జగనన్న ప్రభుత్వం ఇచ్చిన పథకాలను దృష్టిలో పెట్టుకుని తనకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, మీ అందరి దీవెనలు కావాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పెందుర్తి వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో అభిమానులు పాల్గొన్నారు.
మనకి రెండు ఈవీఎం మిషన్స్ ఉంటాయి, రెండు ఈవీఎం మిషన్స్ ఉంటాయి. వెళ్ళగానే మనకి మొదటి బటన్ అమ్మ మొదటిదే ఉంటుంది, మన నెంబర్ వన్లో ఉంటుంది ఎమ్మెల్యేగా నాకు. ఇక్కడ ఈ బటన్ ఒక్కసారి ఈ బటన్ వెళ్ళ నొక్కగానే మన ఓటు నమోదు అవుతుంది ఫ్యాన్ గుర్తు. అలాగే ఎంపీగా బూడి ముత్యాల నాయుడు గారిది ఆయనది రెండో దీని మీద ఉంటుందమ్మా. అమ్మా మీరు ఇవన్నీ కూడా గమనించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తే ఈ పథకాలన్నీ కూడా చక్కగా వస్తాయి. ఇక్కడ మరొక విషయం, వేదిక మీద ఉన్న వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆ జెండా కొంచెం పక్క తీనన్నా. సబ్బరంలో ఉన్న గండి బాబ్జీ గారికి ఇక్కడ టికెట్ ఇవ్వలేదు, ఇక్కడ ఉన్నటువంటి పేల గోవింద్ గారికి టికెట్ ఇవ్వలేదు. ఇక్కడ ఈ మూడు టీడీపీలో ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులు ఎవరో జాలలేదు, ఎక్కడి నుంచో ఎరువు తెచ్చుకున్నటువంటి నాయకుడు వచ్చి ఇక్కడ పోటీ చేస్తున్నాడు. మరి స్థానికంగా ఉన్నటువంటి స్థానికత అనేటువంటి అంశాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఎలాగే ఇక్కడ సైకిల్ గుర్తు లేదు కాబట్టి పథకాలు ఎలాగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు చాలా మందికి వచ్చాయి. పథకాలు తీసుకున్న వాళ్ళు ఇది మన కృతజ్ఞత తెలియజేసుకునే అవకాశం వచ్చింది కాబట్టి ఈసారి ఫ్యాన్ గుర్తు మీద అందరూ కూడా వేస్తే మళ్ళీ ఈ పథకాలన్నీ కూడా కొనసాగితే మన స్థానికత అనేటువంటి అంశానికి కూడా ఒక బలం చేకూరుతున్నటువంటి తెలియజేసుకుంటూ మరి మీ అందరు చల్లని ఆశీస్సులు దీవెనలు ఇస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జగన్, జై జగన్. ఈ పెందుర్తి నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసేటువంటి అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. మీ అందరి ఆశీస్సులు దీవెనలు తీసుకుందామని చెప్పి మరి ఈరోజు మీ ప్రాంతానికి వచ్చాను. మరి మీ ప్రాంతంలో అడుగు పెట్టగానే ఇంత పెద్ద ఎత్తున మీరందరూ కూడా పూలతో హారత హారతులతో ఆహ్వానించి ఆశీర్వదించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రభుత్వానికి ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా ఏ రకంగా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా పూర్తిగా ప్రజల్ని కూడా నిలబెట్టుకున్నాం. మీరు చూస్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు CHANDRABABU నాయుడు ఇచ్చిన హామీలు ఏంటో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అన్నాడు, రెండు వేలు నిరు నిరుద్యోగ భృతి అన్నారు, లేదంటే డ్వాక్రా రుణమాఫీ అన్నారు, రైతు రుణమాఫీ అన్నారు, సున్నా వడ్డీ అన్నారు, ఉచిత విద్యుత్ అన్నారు, సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తా ఉన్నారు, ఆడబిడ్డ పుడితే ముప్పై వేల రూపాయలు డిపాజిట్ చేస్తా ఉన్నారు. ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఒక్కటంటే ఒక్కటి కూడా నెరవేర్చిన పరిస్థితి లేదు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత అమ్మఒడి, డ్వాక్రా రుణమాఫీ, సున్నా వడ్డీ, చేయూత, చేదోడు, పెన్షన్లు ఇంటికి తెచ్చిస్తున్నారు, రేషన్ దగ్గర తెచ్చిస్తున్నారు, విద్యా దీవెన, వసతి దీవెన, నయని బ్రాహ్మణులకు పదివేలు, రజకులకు పదివేలు, వాహనమిత్ర పదివేలు, ఆటో ఉంటే ఇలా ఇనా అనేకమైన కార్యక్రమాలమ్మా. ఏ ఒక్కటి వదలకుండా ఇచ్చిన ప్రతి సంక్షేమ కార్యక్రమం నిలబెట్టుకున్నాం. ఇది మీరు అందరూ కూడా గమనించాలి. ఇవాళ చాలామంది నాయకులు వస్తుంటారు, చాలా మాటలు చెప్తుంటారు, అవన్నీ కాదు. ఇవాళ మీరు అందరూ అన్న ఎవరు ఎవరెవరో ఏవేవో చెప్తుంటారు మాటలు, అవన్నీ కూడా మనం వినాలి. కానీ ఒక్కసారి ఆలోచన చేయాలి. నేను చెప్పిన మాటలు వినాలి, అవతల వాళ్ళు చెప్పిన మాటలు వినాలి. విన్న తర్వాత అందులో ఏది మంచి, ఎవరిది కరెక్ట్ అనేటువంటిది మీరు ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలి. ఎన్నికలు ఉన్నాయమ్మా. ఈ ఐదు రోజుల్లో మీరు ఆలోచించి తీసుకునే నిర్ణయమే మరొక ఐదు సంవత్సరాలు మన భవిష్యత్తు నిలబడుతుందని మీరు ఆలోచన చేయాలి. అమ్మ, మనకి కోట ఎక్కడ తీసుకున్నారు? ఇంతకుముందు మనకి ఎక్కడ ఉందండి కోట? ఎక్కడ? ఎల్ఐసి కాలనీ దగ్గరికి సంచులు పట్టుకొని వెళ్ళి నిలబడేవాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు. చక్కగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఎక్కడ ఒక్క రూపాయి లంచం లేదు, ఒక్క రూపాయి అవినీతి లేదు. ఏమ్మా ఎక్కడైనా అమ్మ అమ్మఒడిలో ఒక రూపాయి ఎవరైనా తిన్నారా? అమ్మ పద్దెనిమిది వేలు ఆపింది ఎవరు? అది కూడా చెప్తాను. ఏ ప్రభుత్వం అయినా ఒక సంవత్సరం రెండు సంవత్సరాల ముందు ఆపే కార్యక్రమం చేస్తారు. ఎన్నికల ముందు ఆపేటువంటి సహ సాహసం ఎవరైనా చేస్తారా? ఎన్నికల ముందు మీ అందరితో తిట్టించుకుంటారా? ప్రభుత్వం వేసినటువంటి దాన్ని మీరు చూడండి, ఎలక్షన్ కమిషన్కి వెళ్ళి ఎవరు ఆపారంటున్నది మీకు తెలియాలి. జగన్ గారు కరోనా లాంటి కష్ట సమయంలో కరోనా లాంటి కష్ట సమయంలో ప్రపంచం అంతా స్తంభించిపోయినా ఒక్క పథకం ఆగిందా? మరి ఇవాళ ఎందుకు ఆపుతారు? వాళ్ళు వేస్తున్నటువంటి అమౌంట్ని ఏ రకంగా అడ్డుకొని దాన్ని ఆపారంటున్నది అందరికీ కూడా తెలుసు. మీరు టీవీలు పేపర్లు చూస్తే మీకే తెలుస్తుంది ఏ రకంగా CHANDRABABU నాయుడు గారు, లోకేష్ డైరెక్ట్గా వెళ్ళి మీకు ఒక వీడియో చూపిస్తాను. పెన్షన్లు ఇప్పుడు వాలంటీర్లు తెచ్చేవట్లేదు కదా, అది ఎందువల్ల రావట్లేదు సాయి? ఇదిగో.